ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మాఘమాసంలో ఎంతో శక్తివంతమైన రథసప్తమి పండుగ వస్తుంది. రథసప్తమి రోజున ఎవరైతే సూర్యదేవుడి కథను వింటారో వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. సూర్యదేవుడు రథసప్తమి రోజున జన్మించాడు. ఈ శక్తివంతమైన రథసప్తమి రోజున సూర్యదేవుడిని పూజిస్తే వెయ్యి యజ్ఞాలు చేస్తే ఎంత పుణ్యం చేకూరుతుందో అంత పుణ్యం మనకు కలుగుతుంది. అలాగే కాశీలో కోటి గోవులను దానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం ఈ కథ విన్న వారికి కలుగుతుంది. పూర్వం కశ్యప ప్రజాపతి అనే రాజు ఉండేవాడు. ఆ రాజుకి పద్నాలుగు మంది భార్యలు ఉన్నారు. అందులో మొదటి భార్య పేరు దితి. కశ్యప ప్రజాపతి మొదటి భార్య అయిన దితికి బాగా బలవంతమైన రాక్షసులు జన్మించారు. అలాగే రెండవ భార్య అయిన అతిథికి దేవతలు జన్మించారు. మొదటి భార్యకు పుట్టిన రాక్షసులు దేవతలను చిత్రహింసలు పెడుతూ ఉంటారు. అలాగే మునులు చేసే యజ్ఞాలను కూడా నాశనం చేస్తుంటారు. భూలోకంలో ఉన్న ప్రజలను కూడా చిత్రహింసలు పెడుతూ ఉంటారు. ఇదంతా దేవతలు చూసి తన తల్లి అయిన అతిథికి చెప్పి వేడుకుంటారు. ఈ రాక్షసుల నుంచి మాకు ఎలాగైనా సరే విముక్తి కల్పించండి తల్లి అని దేవతలందరూ అదితిని వేడుకుంటారు. అప్పుడు దేవతల తల్లి అయిన అతిథి విష్ణుదేవుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ కటిక ఉపవాసం ఉంటూ శరణు వేడుకుంటుంది. అతిథి భక్తిని మెచ్చిన విష్ణుదేవుడు ప్రత్యక్షమై, నేను నీ గర్భంలో కారణ జన్ముడై పుట్టి ఆ రాక్షసులందరినీ సంహరిస్తాను అని మాట ఇస్తాడు. కొన్ని రోజులకే విష్ణుదేవుడు చెప్పినట్లుగానే అతిథి గర్భం దాల్చి శక్తివంతమైన ఒక కుమారుడికి జన్మనిచ్చింది. ఈ కుమారుడు చాలా అందంగా ప్రకాశవంతంగా ఉంటాడు. కనుక ఈ బిడ్డకి ఆదిత్యుడు అని పేరు పెడతారు. ఆదిత్యుడు నారాయణమూర్తి అంశతో నాలుగు చేతులతో జన్మిస్తాడు. దేవతలందరూ సంతోషించి ఆదిత్య దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. కశ్యప ప్రజాపతి మూడో భార్య పేరు కద్రువ. కద్రువకు సర్పజాతి బిడ్డలు జన్మించారు. ఒక రోజు కద్రువ రెండు గుడ్లను పెడుతుంది. అవి ఎంత కాలమైనా సరే పగలకుండా ఉంటాయి. అప్పుడు కద్రువకి చాలా కోపం వచ్చి ఆ గుడ్లను కోపంతో పగలగొడుతుంది. ఆ గుడ్లు పగలగానే అనువురుడు అనే బాలుడు జన్మిస్తాడు. ఈ బాలుడు తొడలు లేకుండా జన్మిస్తాడు. అప్పుడు అనువురుడు తన తల్లితో ఇలా అంటాడు, నేను చాలా బలంగా పుట్టేవాడిని, నీ ఆవేశం వల్ల ఇలా తొడలు లేకుండా పుట్టాను, కాబట్టి నీకు నేను శాపం పెడుతున్నాను అని చెప్తాడు. తొడలు లేకుండా ఉన్న అనువురుడు సూర్యదేవుడికి రథసారథిగా ఉంటాడు. ఒక రోజు సూర్యదేవుడు ఏడు గుర్రాలు ఉన్న బంగారు రథం పైన ఎక్కి రాక్షసులను చంపడానికి బయలుదేరుతాడు. సూర్యదేవుడు ఆకాశంలోకి వెళ్లి రాక్షసులను చంపడానికి వారితో యుద్ధం చేస్తాడు. ఈ విధంగా సూర్యదేవుడు రాక్షసులతో పోరాడి వాళ్ళందరినీ సంహరిస్తాడు. అప్పుడు దేవతలందరూ సంతోషించి సూర్యదేవుని వద్దకు వెళ్ళి నమస్కారం చేసి మీ రుణం ఎలా తీర్చుకోవాలి స్వామి అని అంటారు. అప్పుడు సూర్యదేవుడు దేవతలతో ఇలా అంటాడు, నేను పుట్టిన రథసప్తమి రోజున ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో పూజిస్తారో వారికి నా కరుణా కటాక్షాల వల్ల ఆయురారోగ్యాలను సిరి సంపదలను ప్రసాదిస్తాను అని చెప్తాడు. అప్పటి నుండి దేవతలందరూ రథసప్తమి రోజున సూర్యదేవుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కొంతకాలానికి సూర్యదేవుడికి సంజ్ఞాదేవితో వివాహం అవుతుంది. అప్పుడు సూర్యుడికి యముడు యమునాదేవి జన్మిస్తారు. కొన్ని రోజులకి సూర్యుడి యొక్క వేడికి సంజ్ఞాదేవి తట్టుకోలేక తన పుట్టింటికి వెళ్ళిపోదాం అని అనుకుంటుంది. సంజ్ఞాదేవి సూర్యుడితో ఇలా అంటుంది, నేను మా పుట్టింటికి వెళ్తాను అని అడుగుతుంది. అప్పుడు సూర్యుడు అస్సలు ఒప్పుకోలేదు. ఎందుకంటే నువ్వు పుట్టింటికి వెళ్తే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అని ప్రశ్నిస్తాడు. కానీ సంజ్ఞాదేవి ఎలా అయినా సరే పుట్టింటికి వెళ్ళిపోదామని గట్టిగా నిర్ణయించుకుంటుంది. అప్పుడు సంజ్ఞాదేవి తన నీడను ఒక ప్రతిరూపంగా మార్చి తనలాగే ఉండే ఒక అమ్మాయిని పుట్టిస్తుంది. ఆ అమ్మాయికి ఛాయాదేవి అని పేరు పెడుతుంది. అప్పుడు సంజ్ఞాదేవి ఛాయాదేవితో ఇలా అంటుంది, నేను నా పుట్టింటికి వెళ్తున్నాను కాబట్టి నా భర్త అయిన సూర్యదేవుడికి అనుమానం రాకుండా నా రూపంలో నువ్వు ఉండి నా భర్తకి పిల్లలకి సేవ చేస్తూ ఉండు అని చెప్పేసి సంజ్ఞాదేవి పుట్టింటికి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులకే ఛాయాదేవికి శనీశ్వరుడు జన్మిస్తాడు. ఒక సంవత్సరం దాటినా కూడా సంజ్ఞాదేవి తన భర్త అయిన సూర్యుడి వద్దకు వెళ్ళదు. అప్పుడు సంజ్ఞాదేవి తండ్రి అయిన విశ్వకర్మ తన కూతురికి గుర్రంగా ఉండు అని శాపం పెడతాడు. శాపం వల్ల సంజ్ఞాదేవి గుర్రంగా మారి అడవులకు వెళ్లి సూర్యుడిని ప్రార్థిస్తుంది. విషయాన్ని తెలుసుకున్న సూర్యదేవుడు తను కూడా గుర్రంలాగా మారి అడవులకు వెళ్తాడు. సూర్యదేవుడి రూపంలో ఉన్న గుర్రం, సంజ్ఞాదేవి రూపంలో ఉన్న గుర్రం ఇద్దరూ ఒకటై ఆ గుర్రాలకు అశ్విని దేవతలు పుడతారు. అప్పుడు సంజ్ఞాదేవికి శాపం నుండి విముక్తి కలుగుతుంది. ఇది సూర్యుడి వృత్తాంతం. భూలోకంలో ఉన్న ప్రజలందరూ రథసప్తమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి ముందు రథం ముగ్గు వేసి సూర్యదేవుడికి అర్ఘ్యం సమర్పించి పూజ చేస్తారు. కానీ ఈ రథసప్తమి రోజున స్నానం చేసేటప్పుడు మాత్రం జిల్లేడు ఆకులు తలపైన పెట్టుకుని తల స్నానం చెయ్యాలి. ఈ రథసప్తమి రోజున ఎవరైతే ఇలా స్నానం చేస్తారో వారి యొక్క జీవితంలో అనారోగ్య సమస్యలే రావు. జీవితాంతం ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.